నమస్తే, welcome to పక్కా హైదరాబాదీ. సోమాజిగూడలోని Regency College of Culinary Arts and Hotel Management కాలేజీలో తెలుగు తరంగం పేరుతో తెలుగింటి భోజనాలతో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. రానున్న దసరా, బతుకమ్మ పండుగలను సూచిస్తూ రకరకాల తెలుగింటి వంటకాలను ప్రదర్శించారు హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థులు. ముఖ్యంగా తెలంగాణలో ప్రసిద్ధి చెందిన నాటుకోడి కూర, చేపల పులుసు, బోటి కూర, తలకాయ కూర, పాయసోర్వా, పచ్చి పులుసు, సకినాలు, హైదరాబాదీ దమ్ బిర్యానీ, కబాబ్, నల్లిఘోష్ బిర్యానీ, గూడాలు వంటి రకరకాల పిండి వంటలతో తెలంగాణ రుచులను ప్రదర్శించారు. మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు, పండుగల గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియచేసేలాగా ప్రాక్టికల్ నాలెడ్జ్లో భాగంగా విద్యార్థులతో తెలుగింటి భోజనం పేరు తెలుగు ఫుడ్ ఫెస్టివల్ను ఏర్పాటు చేసినట్టుగా కాలేజ్ నిర్వాహకులు తెలిపారు.
బేసికల్గా ఇవాళ ఈ తెలుగు తరంగం అనేది మా second year students as a part of their curriculum వాళ్ళు ఈ రోజు ఇక్కడ ఆల్మోస్ట్ ఒక నూట యాభై డిషెస్ తయారు చేసి దీన్ని ఆల్ తెలుగు ఫుడ్స్ అన్నమాట. దీని దీంట్లో మీకు Andhra, Telangana, Hyderabadi and South Indian కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ అన్ని డిస్ప్లే చేశారండి. దీంట్లో టోటల్ వచ్చి నూట యాభై రకాల ఫుడ్ ఐటమ్స్ తయారు చేశారు. ఇందులో మీకు బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ బేసికల్ గా ఈ రోజు ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఈ త్రీ మంత్స్ నుంచి ఏదైతే కరిక్యులం లో నేర్చుకున్నారో అవన్నీ ఈ రోజున వాళ్ళు ప్రిపేర్ చేయడం జరిగిందండి. అండ్ స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ గా ఈ సెటప్స్ వీటి మీద వర్క్ చేస్తున్నారు. ఒక నూట నూట యాభై మంది పిల్లలు ఈ ఈ ఫుడ్ తయారు చేయడము, ప్లస్ ఈ ప్రాప్స్ అన్ని రెడీ చేయడము.
జూబ్లీహిల్స్లోని దస్పల్లా హోటల్లో స్టార్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నటుడు Brahmanandam, Star Hospitals group M D Gopichand పాల్గొన్నారు. పువ్వుకు వాసన ఎంత విలువైందో వైద్యుడికి మానవత్వం అంత విలువనిస్తుందని నటుడు బ్రహ్మానందం అన్నారు. మనిషిని భయం, ఒత్తిడి ఎంతో కుంగదీస్తాయన్నారు. ముందుగానే గుర్తించి వాటి నుంచి బయటపడితే మంచి ఆరోగ్యంతో ఉంటామని బ్రహ్మానందం తెలిపారు. హైదరాబాద్ సనత్ నగర్లో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు పది బైక్లను చోరీ చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. తొమ్మిది బైక్లను స్వాధీనం చేసుకున్నట్టు డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. బైక్ల చోరీ కేసును ఛేదించిన సిబ్బందిని డీసీపీ సురేష్ కుమార్ ప్రశంసించారు.
క్రాస్ రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు అనుమానాస్పదంగా ఒక ముగ్గురు వ్యక్తులు కనిపించినారు. వాళ్ళని విచారించగా వాళ్ళ పేర్లు, ఒక ఆయన పేరు శివశంకర్ ట్వంటీ ఇయర్స్, ఇంకొక ఆయన పేరు గోవింద నైన్టీన్ ఇయర్స్, ఇంకొక ఆయన మైనర్ సిసిఎల్ అంటాం ఆయన్ని మేము, పేరు డీటెయిల్స్ చెప్పకూడదు. సో వీళ్ళ ముగ్గురు మాకు కనిపించినారు. వాళ్ళని విచారించగా వాళ్ళు ఆల్రెడీ ట్రావెల్ చేసేది కూడా దొంగిలించిన బైకు. వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి విచారిస్తే ఇంకా తొమ్మిది బైకులు దొంగతనం చేసినట్టుగా మాకు చెప్పడం జరిగింది. ఈ తొమ్మిది బైకుల్లో రెండు కేసులు సనత్ నగర్ లిమిట్స్ నుంచి, ఒక బోరబండ, బాలనగర్, కూకట్పల్లి, మియాపూర్, చందానగర్, కేపీహెచ్బి ఇలా అన్ని పోలీస్ స్టేషన్ నుంచి ఒక్కొక్క బైకు వీళ్ళు తస్కరించినట్టుగా మాకు చెప్పడం జరిగింది. ఆ బైకులు కూడా మేము రికవరీ చేసినాము. సో వీళ్ళు గతంలో ఏ వన్ ఎవరైతే ఉన్నాడో శివశంకర్ అనే అతని మీద ఆరు కేసులు ఉన్నాయి గోల్కొండ పోలీస్ స్టేషన్, జగద్గిరిగుట్ట, కూకట్పల్లి లిమిట్స్లో. అదేవిధంగా ఏ టూ ఎవరైతే ఉన్నారో గోవిందా అని, ఇతను కేటీఎం బైక్ మెకానిక్, ఇతని మీద నాలుగు కేసులు ఉన్నాయి. గోల్కొండలో రెండు, జగద్గిరిగుట్టలో రెండు కేసులు ఉన్నాయి. సో వీళ్ళిద్దరు కూడా గతం నుంచి రెండు వేల ఇరవై రెండులో ఒకసారి అరెస్ట్ అయినారు. మళ్ళీ తర్వాత ఇటీవల కాలంలోనే ఈ దొంగతనాలు మొదలుపెట్టగా మా పోలీస్ స్టాఫ్ వీళ్ళని చాకచక్యంగా వ్యవహరించి అదుపులో తీసుకోవడం జరిగింది.
హైదరాబాద్ మోండా మార్కెట్లోని ఓల్డ్ జైల్ ఖానా వద్ద షాపులు కూలిపోయిన బాధితులకు మేరు సంఘం ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు, ఆర్థిక సహాయాన్ని అందజేశారు. కార్యక్రమంలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. కష్టాల్లో ఉన్న కుటుంబాలకు చేయూత అందించిన మేరు సంఘం ప్రతినిధులను ఆయన అభినందించారు. రెడీమేడ్ దుస్తుల రాకతో సరైన ఉపాధి లేక అవస్థలు పడుతున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకోవడం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. బాధితులను ఆదుకోవాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా రెవెన్యూ అధికారులొచ్చి పంచనామా నిర్వహించిన విషయాన్ని వివరించారు. కూలిపోయిన షాపుల స్థానంలో నూతన షాపులను ప్రభుత్వమే నిర్మించి పునరావాసం కల్పించాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. హైదరాబాద్ కంటోన్మెంట్ ప్లే గ్రౌండ్లో ఏర్పాటు చేసిన హైదరాబాద్ కంటోన్మెంట్ ప్లే గ్రౌండ్లో ఏర్పాటు చేసిన Telangana government student of tribal ఆశ్రమ స్కూల్స్ జోనల్ లెవెల్ గేమ్స్ ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. క్రీడాకారులు జోనల్ తో పాటు జిల్లా, స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టుగా శ్రీ గణేష్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఓ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను ఏర్పాటు చేసే యోచనలో ఉన్నారని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం క్రీడాకారులకు ప్రోత్సాహకాలు కూడా అందిస్తుందన్నారు.
ఇక్కడ పేరుకే ట్రైబల్ వెల్ఫేర్ అని ఉంది, కానీ ఇక్కడ ఆటగాళ్ళందరినీ చూస్తుంటే రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో అందరు రాణించే విధంగా ఈ క్రీడాకారులు అందరూ, స్టూడెంట్స్ అయితే ఎవరైతే ఉన్నారో అందరు బాగా ఆడుతున్నారు. వీరు వీరిని ఇక్కడ సెలక్షన్ అయినాక ఇక్కడ గెలిచిన తర్వాత స్టేట్ ఆడబోతున్నారు. వీరందరికీ ఇక్కడ మంచి పీటీలు ఉండడం చాలా శుభసూచకం. మంచి ఆర్గనైజర్లు అందరూ ఉండడం శుభసూచకం. ఇక్కడ ఈ మొత్తం జోనల్కి ఇన్ఛార్జ్ అయిన కోటాజీ గారు కూడా స్వయంగా వారు ఉండి క్రీడా పిల్లలందరినీ ఎంకరేజ్మెంట్ చేయడం చాలా శుభసూచకం. మన దగ్గర నుంచి కూడా, మన కంటోన్మెంట్లో ఉన్న స్కూల్ నుంచి కూడా అందరు ప్లేయర్స్ పాల్గొన్నారు. వాళ్ళందరూ పాల్గొన్న వారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, గెలిచిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలా గెలవాలి, పై స్థాయికి ఎలా వెళ్ళాలి అనేసి ఉండాలని వారికి కోరుతూ.
ఏజీ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరగనున్న నవరాత్రి నైట్స్ ఈవెంట్ గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం మియాపూర్లోని ఏజీ స్పోర్ట్స్ క్లబ్లో జరిగింది. ఈ కార్యక్రమంలో ఏజీ వ్యవస్థాపకుడు క్రాంతి నగరానికి చెందిన మోడల్స్ తో కలిసి అక్టోబర్ మూడు నుంచి పదకొండు వరకు జరగబోయే నవరాత్రి ఉత్సవాల పోస్టర్ను ఆవిష్కరించారు. దీని తర్వాత మోడల్స్ ఆకర్షణీయమైన దాండియా డాన్సులతో ప్రదర్శనలతో రాబోయే ఉత్సాహభరితమైన వేడుకలకు స్వాగతం పలికారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏజీ స్పోర్ట్స్ క్లబ్ వ్యవస్థాపకులు తమ దగ్గర జరిగే సంబరాల గురించి పోస్టర్ విడుదల చేశారు. ఈవెంట్ స్పెషాలిటీ మన సిటీలో ఎక్కడ చూసుకున్నా నవరాత్రి సెలబ్రేషన్స్ అంటే ఓన్లీ దాండియా మాత్రమే ఉంటుంది. కానీ ఏజీ స్పోర్ట్స్ క్లబ్లో తొమ్మిది రోజుల బతుకమ్మ సెలబ్రేషన్ కూడా జరగనున్నాయి. అదేవిధంగా దాండియా సెలబ్రేషన్ కూడా ఏర్పాటు చేశారు. A G sports club Navratri nights ప్రత్యేకత నార్త్ కల్చర్ దాండియా, మన తెలంగాణ కల్చర్ బతుకమ్మ ఉత్సవాలను కలిపి నిర్వహిస్తున్నట్టుగా నిర్వాహకులు తెలిపారు.
ఇక్కడ ఏజీ స్పోర్ట్స్ క్లబ్లో నవరాత్రి నైట్స్ జరు జరగబోతున్నాయండి from third October to eleventh October. నేను అందులో నేను అందులో నా సెట్ మొత్తం ప్రిపేర్ చేసుకొని one of the best event చేయ వన్ ఆఫ్ the best ఈవెంట్గా మన you know మనం చేయడానికి I have prepared the best set with lots of good music and lots of great remixes and you know it's going to be very colourful. So అందరూ మీ దాండియా అండ్ గర్బా లుక్స్ తోటి with dandiya with dandiya sticks and all వచ్చేసేయండి and let's enjoy the night in a very beautiful manner with lots of traditional music. And ఈ ఇందులో ఓన్లీ దాండియా నైట్ అనే కాదండి, బతుకమ్మ సౌత్ ఇండియన్ కల్చర్ కూడా యాడ్ చేస్తున్నాము. Because you know ఎక్కడ ఎక్కడ వెళ్ళినా కానీ like Dandiya nights Dandiya nights అని అంటారు. అది అది North Indian style, but A G Sports Club వాళ్ళు ఇది కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారండి for the very first time in Hyderabad, that is Bathukamma. So South Indian attires and మన స- మన South Indian you know god idol తోటి కూడా మనం వచ్చేసి చాలా మంచిగా దాన్ని ఆ, పూజ చేసుకొని సెలబ్రేట్ చేసుకొని మనము దాండియా మ్యూజిక్ అండ్ మన సౌత్ ఇండియన్ మ్యూజిక్ తోటి పా- పాటు మనం ఈ ఈవెంట్ అనేది చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని అండ్ ఎప్పటికైనా ఒక one of the memorable most memorable event in for our life time లాగా మనము మెమరీస్ కలెక్ట్ చేసుకొని.
స్పోర్ట్స్ క్లబ్ వాళ్ళు ఫస్ట్ టైం అటు నార్త్ ఇండియన్ కల్చర్ని ఇటు తెలంగాణ కల్చర్ని రెండు క్లబ్ చేస్తూ ఆ, నవరాత్రి ఉత్సవాలు నైన్ డేస్ చాలా గ్రాండ్గా ఈవెంట్ చేస్తున్నారు. సో ఈవెంట్లో అన్లిమిటెడ్ బఫెట్, డీజే సో అన్నీ ఉంటాయి. So nine days full entertainment. మంచిగా ఇక్కడ వచ్చి దాండియా దసరా సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు. అది థర్డ్ నుంచి లెవెన్త్ వరకే ఉంది. సో అండ్ ఇక్కడ కూకట్పల్లి నియర్ బై ఉన్న ఏరియా వాళ్ళు సో ఎక్కడి నుంచైనా వచ్చి మనం ఈ ఈవెంట్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ స్పె స్పెషల్ అటైర్కి బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి మంచి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. So A G clubs A G sports club వాళ్ళు ప్రజెంట్ చేసే ఈ ఈవెంట్కి ప్రతి ఒక్కరు వచ్చి ఎంజాయ్ చేయండి. అండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెలబ్రిటీ కూడా వస్తున్నారు. సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. స్పోర్ట్స్.
ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. ఈ వేడుకలు డీజే సంగీతం, దాండియా డాన్సులు, బతుకమ్మ పాటలు, రుచికరమైన ఆహారం, ఇతర కార్యక్రమాలతో కోలాహలంగా సాగనుంది. AG sports club Navratri nights ఒక ప్రత్యేకమైన సాంస్కృతిక అనుభూతిని కలిగిస్తాయని నిర్వాహకులు తెలిపారు.
సీజన్ వన్ అనే ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేస్తున్నాము విత్ అసోసియేట్ స్పాన్ మనకి దేశీ దాబా అండ్ లీడర్ ఈవెంట్స్ కలిపి త్రీ టీమ్స్ వచ్చేసి ఈవెంట్స్ చేస్తూ ఉన్నది. సో దీంట్లో మన సౌత్ ఇండియాలోనే బెస్ట్ డీజేస్ అయిన డీజే ఫ్లోజా, డీజే జీవన్ అనేసి అండ్ సిటీలో నెంబర్ వన్ డీజేస్ అయిన అజయ్, జేఎస్ అని వీళ్ళందరూ అయితే రావడం జరుగుతూ ఉంది. సో ఈ ఈవెంట్ స్పెషాలిటీ ఏంటి అంటే ఈ ఈవెంట్లో టికెట్తో పాటు కంప్లీట్గా వెజ్ బఫే అనేది వీళ్ళ సైడ్ నుండి స్పెషల్ డిలీషియస్ ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇక్కడ ఏంటి అంటే హ్యూజ్ స్పోర్ట్స్ ఎరీనా కూడా ఉంది. దాండియాకి వస్తే దాండియా ప్లస్ బతుకమ్మ ప్లస్ స్పోర్ట్స్ ఎరీనాలో ఉన్న ఆల్ గేమ్స్ అయితే మీరు ఆడుకొని ఒక మంచి నవరాత్రి సెలబ్రేషన్స్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ మరీ ఒక స్పెషాలిటీ ఏంటి అంటే దీంట్లో వచ్చేసి నవరాత్రి అంటే ఓన్లీ దాండియా సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి సిటీ అంతా. బట్ ఏజీ స్పోర్ట్స్ క్లబ్లో వచ్చేసి దాండియా ప్లస్ బతుకమ్మ నైన్ డేస్ కంప్లీట్గా ట్రెడిషనల్ వేలో ఇక్కడ ఈవెంట్ అయితే జరుగుతా జరగడం అయితే జరుగుతూ ఉంది. మనకి చుట్టుపక్కల చూసుకుంటే మియాపూర్ అయినా లేకపోతే ఇక్కడ కూకట్పల్లి అయినా బాచుపల్లి నుండి అయినా చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది టికెట్స్ కోసం అయితే.
మూగజీవాల హింసను నిర్మూలించడమే లక్ష్యంగా మాదాపూర్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో వేగన్ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. రెండు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో పాలు, పాల ఉత్పత్తుల నుంచి తయారయ్యే పదార్థాలు ఎంత శక్తినిస్తాయో అంతే శక్తినిచ్చే విధంగా మొక్కల నుంచి తయారు చేసినటువంటి ఆహార పదార్థాలను ఈ ఫుడ్ ఫెస్టివల్లో ప్రదర్శనగా ఉంచారు. నగర వ్యాప్తంగా ఉన్న జంతు ప్రియులంతా ఎంతో ఆసక్తిగా ఈ ఫుడ్ ఫెస్టివల్ ను సందర్శిస్తున్నారు.
మూగజీవాల హింస నిర్మూలించడమే లక్ష్యంగా మాదాపూర్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో వ్యాగన్ ఫుడ్ ఫెస్టివల్ ని నిర్వహించారు. రెండు రోజుల పాటు జరిగిన ఈ ఫుడ్ ఫెస్టివల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ రకాల శాకాహార ఉత్పత్తిదారులు తమ తమ ఆహార ఉత్పత్తుల్ని ప్రదర్శనకు ఉంచారు. నగర వ్యాప్తంగా ఉన్న జంతు ప్రేమికులంతా ఈ ఫుడ్ ఫెస్టివల్ ని సందర్శిస్తున్నారు. స్వచ్ఛమైన శాకాహారాన్ని ఎలా తయారు చేయాలి అనే విషయాలపై సందర్శకులకు అవగాహన కల్పిస్తున్నట్టు నిర్వాహకులు చెబుతున్నారు. మూగజీవాలను హింసించి వాటి నుంచి వచ్చే ఉత్పత్తుల్ని ఆహారంగా తీసుకుంటే ఎంత శక్తి వస్తుందో అంతే శక్తి చెట్లు, ఇతర పదార్థాల నుంచి తయారు చేసిన ఆహార ఉత్పత్తుల్ని తినడం వల్ల కూడా వస్తుందని నిర్వాహకులు అంటున్నారు. కేవలం వేగన్ ఆహార పదార్థాలే కాకుండా వివిధ రకాల వస్తువులను, హోమ్ మేడ్ శాకాహారాన్ని ఈ ఫెస్టివల్ ప్రదర్శించారు.
అదేం కాదండి, రీసెంట్గా ఇది బాగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే మేజర్గా యానిమల్ లవర్స్ వచ్చేసి వాళ్ళకి లైక్ క్రువాలిటీ చూసేసి, ఫర్ ఎగ్జాంపుల్ వెస్ట్తో కంపేర్ చేస్తే మన ఇండియాలో క్రువాలిటీ లైక్ స్లాటర్ మెథడ్స్ కూడా చాలా కొంచెం డిఫరెంట్ ఉంటాయి. అక్కడంటే వాళ్ళు గేషియస్ ఎనెస్థీషియా కానీ కరెంట్ యూజ్ చేసి ఇవన్నీ స్లాటర్ చేస్తారు. మన ఇండియాలో వచ్చేసరికి అలాంటివి లేవు. సో దానివల్ల చాలా మంది వీగన్స్ అవుతున్నారు. ఇంకా వీగన్ ఉండడంతో నెక్స్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మేజర్గా క్రువెల్ క్రువాలిటీ అనేది ఎస్పెషలీ మనకి లైక్ వీళ్ళ ఫీలింగ్ ఏంటంటే లైక్ యానిమల్స్ని క్రువెల్గా చంపుతారు, ఎస్పెషల్లీ మిల్క్ ప్రోడక్ట్స్లో కానీ. దాంతోపాటు అడల్ట్రేషన్స్ ఇంకొకటి పెద్ద ఆ, పెద్ద ఇష్యూ అనమాట. లైక్ కల్తీ అనేది బాగా జరుగుతుంది ఎస్పెషల్లీ గీ మిల్క్లో. సో అవన్నీ అవాయిడ్ చేయడానికి వీగనిజం అనేది కొత్తగా వచ్చింది ఇప్పుడు. సో యా డెఫినెట్లీ వీగనిజం అనేది అందరూ ప్రమోట్ చేయాలి. అండ్ అది యాజ్ అ వెటర్నేరియన్ కూడా అది లైక్ క్రుయాలిటీ ఫ్రీ కాబట్టి even we promote veganism to an extent.
Hyderabad నగరంలో రెండు సంవత్సరాలుగా వేగన్ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. గత సంవత్సరం కేవలం ఇరవై స్టాల్స్ మాత్రమే ఏర్పాటు చేస్తే ఈసారి దాదాపు నలభై ఐదు ఏర్పరిచామని నిర్వాహకులు చెబుతున్నారు. మొత్తం ఐదు వేల మంది వరకు ఈ ఫెస్టివల్ ని సందర్శించినట్టుగా తెలిపారు. కేవలం మాంసాహారం తినడం వల్లనే జంతువులను హింసించినట్లు కాదని, జంతువుల నుంచి వచ్చే పాలు, పాల ఉత్పత్తులను తిన్నా కూడా జంతు హింసే అవుతుంది. కాబట్టి అటువంటి పదార్థాలేమీ వాడకుండా ప్రజలలో అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కేవలం చెట్టు నుంచి తయారు చేసిన ఉత్పత్తుల్ని వాడడం వల్ల పర్యావరణానికి మేలు కలుగుతుందని అన్నారు. వేగన్ ఆహార ప్రదర్శనతో పాటు శాకాహార వంటల తయారీ, బంతిపూలతో అగరబత్తుల తయారీ, పెయింటింగ్స్, వేగం ఫ్యాబ్రిక్స్, కుండల తయారీ వంటి వాటిపై వర్క్షాప్స్ నిర్వహించారు.
ఫెస్టివల్ అనేదండి ఆ, ఇది రెండో సంవత్సరం జరుగుతుంది ఇక్కడ. లాస్ట్ ఇయర్ మనం ఇక్కడ పెట్టినప్పుడు ఇరవై స్టాల్స్ వచ్చింది, ఇప్పుడేమో నలభై రెండు స్టాల్స్ ఉన్నదండి. అంటే వీగన్ అంటే మనం డైరీ ప్రోడక్ట్స్, పాల సంబంధించిన ఏ వస్తువు మనం వాడకుండా, పెరుగైనా పాలు, ఆ, నెయ్యి ఇ- ఇవి వాడకుండా చేసేది వీగన్ అనమాట అండి. ఇది ప్లాంట్ బేస్డ్ డయట్. ప్లాంట్లో నుంచి మనకి ఆ, మంచి ఆ, ఏం ప్రోటీన్ కావాలో అవన్నీ దొరుకుతుంది. సో దా ఈవెన్ మాంసం, మనం ఏది నాన్ వెజిటేరియన్ అంటాం కదా, నాన్ వెజిటేరియన్ కూడా సోయి దాంట్లో నుంచి కూడా మనకి టోఫో అలాంటి వస్తువులు మనకి దొరుకుతుంది. సో మనకి నాన్ వెజ్ తినాలని అనిపించినప్పుడు ఇది ఇది కూడా మనం వాడుకోవచ్చు అండి. సో వీగనిజం అనేది ప్లాంట్ బేస్డ్ డయట్ అండి మెయిన్లీ. అందుకని ఇది మేము ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి దీని మీద దీని ద్వారా మా ప్రజల్ని కొంచెం ప్లాంట్ బేస్డ్ డయట్, హెల్దీ డయట్గా మార్చాలని ఒక ప్రయత్నం అండి. ఈ రెండో సంవత్సరం ఇది జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ స్థాయిలో అను వస్తుందని మనం నమ్ముతున్నాము. ఇంతవరకు మా దగ్గర ఒక ఐదు వేల మంది నిన్న ఈవేళ వచ్చి ఈ ఫెస్టివల్ పాల్గొన్నారు. చాలా మాకు సక్సెస్ఫుల్ అయిన ప్రోగ్రామ్గా అనిపిస్తుందండి. నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఇది చేయాలనుకుంటున్నాం, హైదరాబాద్ త్రీ.
మేము ఇవన్నీ తయారు చేయించి ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి బయటకు వచ్చాము. సో మేము డిఫరెంట్ వర్క్ షాప్స్ కూడా కండక్ట్ చేస్తాము, మట్టికి సంబంధించిన పాటరీ ఐటమ్స్ కూడా. సో మా వా మా పిల్లలు ఎవరు నేర్చుకోలేదు. మా టైంకి మా నాన్నలు మా తాత వాళ్ళతో ఆగిపోయింది. అలా కాకుండా ఇంకా ఇంకా ముందుకు రావాలి. ఎందుకంటే మన తెలంగాణలో మన వాళ్ళది ఎంకరేజ్మెంట్ లేదు. సో వేరే స్టేట్స్ నుంచి తెచ్చుకొని చేయాల్సిన పరిస్థితి ఉంది. సో అలా కాకుండా మా వాళ్ళకే ఛాన్స్ రావాలి అండ్ ఈవెన్ అందరూ కూడా నేర్చుకోవాలి. ఇది ఒక art and this very much good for health కూడా. చెప్పాలి అంటే ఈ జ్యువెలరీకి ఈవెన్ వెనకాల సైడ్ కూడా మీకు మట్టి ఉంటుంది. సో ఈ మట్టి గుడ్ ఫర్ హెల్త్ అండ్ ఇది మనకి మన ఏ టైంకి సంబంధించిన వాళ్ళని కూడా చెప్పగలుగుతాం. ఆర్కియాలజిస్ట్లో మీరు వెతుకుల్లో దోలాడితే దాంట్లో మీకు ఏంటంటే కంప్లీట్గా మీకు ఈ సామాన్లను బట్టి మీ ఏ జనరేషన్కి సంబంధించిన వాళ్ళని తెలుస్తుంది. ఐదు వేల సంవత్సరాల కింద నుంచి కూడా మనకు మట్టి సామాన్లు ఉన్నాయి, మట్టి పాకలు, గిన్నెలు అవన్నీ కూడా. దాన్ని బట్టి మనం ఆ జనరేషన్కి సంబంధించిన వాళ్ళని చెప్పగలుగుతాం. సో నా ప్రయత్నం కూడా అదే, మన ఉనికిని మనం తెలుసుకోవాలంటే ఇక్కడ నుంచే మనం స్టార్ట్ అయ్యాము. సో మట్టితోనే వచ్చాము, మట్టితోనే పోతాము. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు మనకి మట్టి పాత్రలు కావాలి. సో మా వాళ్ళది ఉనికి తెలవాలి అనేసి నేను ఈ ప్రయత్నంతో ముందుకు వచ్చాను. బేసికల్గా నేను కూడా ఒక వెల్ క్వాలిఫైడ్ టీచర్ని. ఈవెన్ ఆఫ్టర్ నా ప్రొఫెషన్ని సొసైటీకి, మా కమ్యూనిటీకి హెల్ప్ చేయాలన్న దాంతో ముందుకు వచ్చాను.
మొత్తానికి మూగజీవాల హింసని నిర్మూలించడమే లక్ష్యంగా కేవలం చెట్లు, వాటి వేళ్ల నుంచి తయారైన వివిధ రకాల ఆహార ఉత్పత్తులు జంతు ప్రేమికుల్ని ఆకట్టుకుంటున్నాయి. జంతువుల హింసకు వ్యతిరేకంగా చేస్తున్న ఇటువంటి కార్యక్రమాలు ఎంతో అభినందనీయమని వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మూగజీవాల హింసను నిర్మూలించడమే లక్ష్యంగా మాదాపూర్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో వేగన్ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు.
మాదాపూర్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీ వేదికగా వీగన్ ఫుడ్ ఫెస్టివల్ ను నిర్వహిస్తున్నారు. వివిధ రకాల ఆహార ఉత్పత్తులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉత్పత్తిదారులు ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. అయితే జంతువుల హింసకు వ్యతిరేకంగా జంతువుల నుంచి వచ్చేటువంటి ఆహార పదార్థాలు అంటే పాలు, పాల ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో అవి ఎలాంటి శక్తిని ఇస్తాయో అంతే శక్తిని ఇచ్చే విధంగా చెట్ల నుంచి తయారు చేసినటువంటి ఆహార ఉత్పత్తులను అయితే ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. జంతు హింసకు వ్యతిరేకంగా అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు చెబుతున్నారు. మొత్తం రెండు రోజుల పాటు ఈ కార్యక్రమం జరగనుందని నిర్వాహకులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గజానంతో రజిత, hmtv హైదరాబాద్.
తెలంగాణ హైకోర్టులో హైడ్రాకు చుక్కెదురైంది. వరుస కూల్చివేతలతో నగరవాసులను హడలెత్తించిన హైడ్రాకు హైకోర్టు షాక్ ఇచ్చింది. తెలంగాణలో ప్రభుత్వం అక్రమ నిర్మాణాల తొలగింపు, చెరువుల సంరక్షణ కోసం చేపట్టిన హైడ్రా వ్యవహార తీరుపైన హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా చర్యలను ఖండిస్తూ కూల్చివేతలు నిలిపివేయాలని వేసిన పిటిషన్లపైన విచారణ చేపట్టిన న్యాయస్థానం హైడ్రా కమిషనర్కు చీవాట్లు పెట్టింది. కోర్టులో పెండింగ్లో ఉన్న భవనాల్ని కూడా ఎలా కూల్చివేస్తారంటూ హైకోర్టు హైడ్రాపై మండిపడింది. ఇప్పటి వరకు దూకుడుగా వెళ్లిన హైడ్రా హైకోర్టు దెబ్బకు వెనుకడుగు వేయబోతోంది. వీకెండ్ కూల్చివేతలకు ఇక స్వస్తి పలకబోతోంది. కూల్చివేతల్లో ఆచితూచి వ్యవహరించాలని డిసైడ్ అయింది హైడ్రా.
హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కూల్చివేతలపై ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. ఇందులో భాగంగానే కొందరు హైడ్రా కూల్చివేతల్ని తప్పుపడుతూ వాటిని ఆపాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వాటిపైనే న్యాయస్థానం విచారణ చేపట్టింది. కూల్చివేతల విషయంలో హైడ్రా కమిషనర్ కు చివాట్లు పెట్టింది. కోర్టులో పెండింగ్ లో ఉన్న భవనాలను కూడా ఎలా కూల్చుతారంటూ మండిపడింది. ఆదివారాల్లో కూల్చివేతలు చేపట్టడం వెనుక హైడ్రా ఉద్దేశం ఏమిటో చెప్పాలని నిలదీసింది. హైడ్రా కూల్చివేతల విషయంలో పెద్దోళ్లు పేదోళ్లు అనే వ్యత్యాసం చూపిస్తున్నారా అని కూడా ప్రశ్నించింది కోర్టు. ఇక నోటీసులు ఇచ్చిన టైం గడవక ముందే ఇళ్లను కూల్చివేయడం హైడ్రా అత్యుత్సాహం కాదా అని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. అమీన్పూర్ ల్యాండ్స్ గురించి అడుగుతుంటే కావూరి హిల్స్ ప్రస్తావన తెస్తున్నారేంటని హైడ్రా కమిషనర్ వాదనను తోసిపుచ్చింది. తహసీల్దార్ హైకోర్టును కూల్చమంటే పరికరాలు సమకూరుస్తారా అంటూ హైడ్రాతో పాటు ప్రభుత్వ తీరును తీవ్రంగా తప్పుపట్టింది న్యాయస్థానం. హైడ్రాకు ఉన్న విధుల్లో ఆక్రమణల తొలగింపు కూడా ఒకటని, కేవలం ఇదొక్కటే హైడ్రా డ్యూటీ కాదని హైకోర్టు పేర్కొంది. జీవో ప్రకారం నగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే బాధ్యత కూడా హైడ్రాకు ఉందని, మరి దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదేమని ప్రశ్నించింది. అమీన్పూర్ కూల్చివేతలతో పాటు మూసీ విషయంలోనూ ఇరవై లంచ్ మోషన్ పిటిషన్లు దాఖలయ్యాయని హైకోర్టు తెలిపింది. దీంతో ఇది అరుదైన కేసుగా భావించి అధికారుల్ని విచారణకు పిలిచినట్లు తెలిపింది. నిబంధనలు పాటించకుంటే హైడ్రా ఏర్పాటు జీవోపై స్టే ఇవ్వాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చింది. చట్ట ప్రకారం రిజిస్ట్రేషన్ పూర్తి చేసి స్థానిక సంస్థల అనుమతి తీసుకున్నాకే ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నారని కోర్టు గుర్తు చేసింది. అయితే ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపంతో సామాన్యులు నష్టపోవలసి వస్తోందని వ్యాఖ్యానించింది. హైడ్రా ఏర్పాటు అభినందనీయం, కానీ దాని పనితీరుపైనే తమ అభ్యంతరమని కోర్టు పేర్కొంది. ఒక్కరోజులో హైదరాబాదును మార్చాలనుకోవడం సరికాదని, ఎఫ్టీఎల్ నిర్ధారించకుండా అక్రమాలని ఎలా తేలుస్తారని నిలదీసింది. అనంతరం కేసు విచారణను ఈ అక్టోబర్ పదిహేనుకు వాయిదా వేస్తూ అప్పటి వరకు యథాతథ స్థితిని కొనసాగించాలని హైకోర్టు ఆదేశించింది.
హైకోర్టు సీరియస్ కావడంతో హైడ్రా అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. కూల్చివేతలకు వెళ్లే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దానిపై చర్చిస్తున్నారు. ఇప్పటికే ప్రజల్లో కొంతమేర అసహనం ప్రారంభమైన ఈ సమయంలో ఆచితూచి అడుగులు వేయాలని నిర్ణయం తీసుకుంది. హైకోర్టు ప్రశ్నించకుండా ఉండే విధంగా అన్ని విధాలా సిద్ధమై అప్పుడు కూల్చివేతలకు వెళ్లాలని యోచిస్తున్నట్టు సమాచారం. నోటీసులు ఇచ్చి కూల్చివేతలకు వెళ్లిన సదరు వ్యక్తులు హైకోర్టును ఆశ్రయిస్తే పరిస్థితి ఏంటి అనే ప్రశ్న కమిషన్ను వేధిస్తోంది. ఓవైపు కూల్చివేతల్లో నిరసనలు, మరోవైపు మూసీ నిర్వాసితుల ఆందోళన. ఇప్పుడు హైకోర్టు సీరియస్ తో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టేసుకుంటున్నారు హైడ్రా అధికారులు. ప్రభుత్వంతో మాట్లాడి రాబోయే రోజుల్లో కూల్చివేతల విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్లాలని డిసైడ్ కానున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే హైడ్రా ఏర్పాటైన లక్ష్యం నీరుగారిపోయినట్లేనని అధికారులు భావిస్తున్నారు.
నేటి ఆధునిక యుగంలో మనుషులు ఎంతో బిజీ లైఫ్ స్టైల్లో గడుపుతున్నారు. కనీసం తినటానికి కూడా టైం లేనంతగా నిత్యం పనుల్లో నిమగ్నమవుతున్నారు. సరైన ఆహారం లేకపోవటం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం వల్ల ఇటీవలి కాలంలో ఎక్కువ మంది యువత పోషకాహార లోపంతో బాధపడుతున్నారని ఒక అధ్యయనంలో తేలింది. ఇక మెట్రోపాలిటన్ సిటీస్లో అయితే ఈ సమస్య మరింత ఎక్కువగా ఉన్నట్టుగా ఈ అధ్యయనంలో వెల్లడైంది. పోషకాహార లోపంపైన hmtv ప్రత్యేక కథనం.
దేశంలో ఎనభై శాతం మంది యువత పోషకాహార లోపంతో బాధపడుతున్నారని న్యూట్రిషన్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. సుప్రదీవ్ నేషనల్ న్యూట్రిషన్ వీక్ సంయుక్తంగా విడుదల చేసిన సర్వేలో పలు ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. ఇరవై నుంచి నలభై వయసు గల యువత పోషకాహార లోపంతో అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్టు తెలిపారు. తొంభై ఆరు శాతం మంది భారతీయులు తమకు అవసరమైన సూక్ష్మ పోషకాలు, మల్టీవిటమిన్లు అందుబాటులో లేవని భావిస్తున్నారని పేర్కొన్నారు.
ట్వంటీ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న యూత్కి ఏమవుతుందంటే ఎక్కువ ఫోకస్ ఆన్ పార్టీ ఫుడ్స్ కానీ ఈ జంక్ ఫుడ్స్ మీద ఎక్కువ వెళ్తుంది. కానీ ఈ టైం టేకింగ్ ఇప్పుడు ట్రెడిషనల్ ఫుడ్స్ ఏమున్నాయో అవి అన్నీ పోతున్నాయి అన్నమాట. So they are looking at fast options. So ఆ ఫాస్ట్ ఫుడ్స్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది కాబట్టి ఈ ట్రెడిషనల్ ఫుడ్స్ అన్ని తక్కువ అవుతున్నాయి. సో ఈ ఫాస్ట్ ఫుడ్స్లో ఉన్న న్యూట్రిషన్ are protein, క్యాల calories ఎక్కువ ఉంటుంది కానీ ప్రోటీన్, వైటమిన్స్, మినరల్స్ కొంచెం తక్కువ ఉంటాయి. సో అందుకే I I feel youth వాళ్ళు ఎక్కువ ఈ ట్రెడిషనల్ ఫుడ్ మీద కొంచెం ఫోకస్ చేస్తే we can bring back the nutrient content up to the mark.
Metropolitan నగరాల్లో ప్రధానంగా ఉదయం లేచింది మొదలు నిత్యం ఉద్యోగంలో ఇతర పనులు చేస్తూ ఆహారం విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారు. ఫోన్లు చూస్తూ ఆలస్యంగా నిద్రపోవడం, సూర్యోదయం ముందు లేవకపోవడం, ఎండ తగలకపోవడం, మత్తు వ్యసనాలకు అలవాటు పడడం వంటివి చేస్తూ పోషకాలు కలిగిన ఆహారం తీసుకోవడం లేదు.
ముఖ్యంగా నాణ్యత లేని రోడ్ సైడ్ ఫుడ్ తినడం చేస్తున్నారు. గ్రామాలలో జీవించే యువత సూర్యరశ్మిలో తిరగడం, సమయానికి భోజనం చేస్తారు కాబట్టి వారిలో పోషకాహార లోపం పెద్దగా ఉండదు. కానీ నగరంలో సూర్యరశ్మిలో తిరగకపోవడం చేస్తూ ఉంటారు. దీనివల్ల రక్తహీనత, త్వరగా అలసిపోవడం, ఎముకలు దృఢంగా లేకపోవడం, ఎప్పుడూ నీరసంగా ఉండడం, ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నట్టు నిపుణులు తెలుపుతున్నారు.
ప్రోటీన్స్ మెయిన్ ఏంటంటే it helps to improve your muscle growth. So ఈ మధ్య చాలా లైఫ్ స్టైల్ డిజీజెస్ చూస్తున్నాం కదా, ఎంత మంచి మసిల్ ఉంటుందో బాడీలో అంత మీకు లైఫ్ స్టైల్ డిజీజెస్ తక్కువ ఉంటాయి. So strength for your muscles comes from protein. Protein తినే తర్వాతనే మసిల్స్ గ్రో అవుతాయి, స్ట్రెంగ్త్ వస్తుంది దానికి. సో ఎక్కువ జాయింట్ పెయిన్స్, ఇప్పుడు ట్వంటీ ఇయర్స్కి కూడా జాయింట్ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, లో ఎనర్జీ ఫీల్ అవుతున్నారు అందరూ. And they are not able to do their regular work కూడా. కొంచెం కూడా పని చేస్తే ఇంకా వీక్నెస్ అవుతుంది, నిద్ర పట్టట్లేదు అని అలాంటివన్నీ చెప్తున్నారు. ప్రోటీన్ సోర్సెస్ చూస్తే ఇప్పుడు నాన్ వెజిటేరియన్ అయితే అన్ని నాన్ వెజ్ సోర్సెస్లో చికెన్ కానీ ఫిష్ కానీ ఎగ్స్ కానీ తీసుకుంటే మంచి ప్రోటీన్ వస్తుంది. వెజిటేరియన్స్ ఉన్న వాళ్ళకి మెయిన్ ఇప్పుడు పప్పు, ఈ కందిపప్పు కానీ పెసరపప్పు కానీ అలాంటి దాంట్లో ప్రోటీన్ వస్తుంది. సోయా ప్రోడక్ట్స్లో ప్రోటీన్ వస్తుంది. Paneer, milk and milk products అంటే పాలు లేకపోతే పెరుగు ఇలాంటి దాంట్లో అన్నీ మీకు ప్రోటీన్ ఈజీగా దొరుకుతుంది. తర్వాత ఈ సిరిధాన్యాలు ఇప్పుడు ఎంత మనం ఎక్కువ వాడతామో దాంట్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుందన్నమాట.
భూమిలో పండిన సాంప్రదాయ ధాన్యాలు, కూరగాయలు తినడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. సరైన పద్ధతిలో ఉదయం నుండి రాత్రి వరకు ఏ విధమైన ఆహారం తీసుకోవాలో అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. పోషకాహార లోపం బారిన పడకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అనారోగ్య సమస్యలు ఎదుర్కోకుండా ఉంటారు అంటూ నిపుణులు తెలుపుతున్నారు.
ఇప్పుడు సిటీ రౌండప్ చూద్దాం. హైదరాబాద్ అమీర్పేట్లోని గ్రీన్ పార్క్ హోటల్లో Assure Energy System Private Limited సంస్థతో అదానీ సోలార్ సంస్థ ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఐఏఎస్ అజయ్ మిశ్రా పాల్గొన్నారు. సోలార్ రంగంలో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయని అజయ్ మిశ్రా తెలిపారు. ఒకప్పటికంటే ఇప్పుడు ఈ రంగంపై చాలా మంది సాధారణ గృహ వినియోగదారులతో పాటు పారిశ్రామికవేత్తలు, వాణిజ్య రంగ నిపుణులు ఆసక్తి కనబరుస్తున్నారని అన్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా సూర్య ఘర్ పేరుతో సబ్సిడీలనిచ్చి సోలార్ సంస్థలను, వినియోగదారులను ప్రోత్సహిస్తోందన్నారు. తెలంగాణలో బతుకమ్మ సందడి మొదలైంది. కూకట్పల్లిలో రెండు రోజుల ముందుగానే బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ప్రతి ఏటా అందరికన్నా ముందుగానే బతుకమ్మ పండుగ ప్రారంభమైంది. బతుకమ్మ సంబరాల్లో మహిళల నృత్యాలు ఆకట్టుకుంటున్నాయి. ఇవి పక్కా Hyderabad details. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.